Welcome to GANI STUDiES. ఈరోజు మనము భారతదేశంలోని ప్రముఖ దేవాలయాలు, గృహలు, స్మారక చిహ్నాలు అనే అంశం మీద ఇదే హిస్టరీలో మనం మాట్లాడుకోవచ్చు. దీన్ని GK కూడా మాట్లాడుకోవచ్చు. ఇది మన అకాడమీలో ఉన్నటువంటి మంచి పుస్తకం ఇది. ఈ GKని మీరు చదవండి, మంచి స్కోరింగ్ కూడా మీకు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రైట్, ఓకేనా? వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. ఫస్ట్ ఏమన్నాడు? చార్మినార్. చార్మినార్ అనేటువంటిది ఎక్కడ ఉన్నది అని అన్నాడు. ఎక్కడున్నది మనకు? ఇది హైదరాబాదులో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పవచ్చు. రెండో ప్రశ్న, ఎలిఫెంటా గృహలు. ఎలిఫెంటా గృహలు ఎక్కడున్నాయని అంటాడు. ముంబై ప్రాంతంలో ఉన్నాయనే విషయాన్ని మనము చెప్పవచ్చు. మరో మూడో ప్రశ్న చూడు, అజంతా గృహలు ఎక్కడున్నాయి మనకు? ఔరంగాబాద్. ఇది కూడా మహారాష్ట్ర ప్రాంతమే. పశ్చిమ కనుమల్లోని అజంతా అనేటువంటి కొండల్లో ఇది ఉంటుంది. ఇది మహారాష్ట్ర రాష్ట్రం అడిగితే మహారాష్ట్రని పెట్టాలి. ఇక్కడ ఈ గృహలను మొదటిసారిగా మౌర్యులు తొలిపిస్తారు, తర్వాత శాతవాహన, తర్వాత మనకు గుప్తులు అనే విషయం మనం చెప్పవచ్చు. ఈ అజంతా గృహల్లో ఏ మతానికి ఇండికేషన్ చేస్తాయి అజంతా గృహాలు అంటే బౌద్ధ మతం మరియు హైందవ మతం, దాన్ని హిందూ మతం అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఓకేనా? సరే, ఓకే. 14వ ప్రశ్న, ఎల్లోరా గృహలు ఎక్కడ? ఎల్లోరా గృహలు కూడా ఔరంగాబాదులోనే ఉన్నాయి. ఇవి పశ్చిమ కనుమల్లోనే ఉంటాయి. ఇవి కూడా మహారాష్ట్రలోనే ఉంటాయి. ఎల్లోరా గృహలు అనగానే మనకు రాష్ట్రకూటులు గుర్తుకు రావాలి. ఎల్లోరా గృహలు ఎవరి కాలం తొలగించంటే రాష్ట్రకూటులు. అజంతా గృహలు ఎవరి కాలం ప్రారంభమైందంటే మౌర్యుల నుంచి ప్రారంభమైంది, అట్లా చెప్పాలి. నెక్స్ట్ అక్బర్ సమాధి ఎక్కడున్నది అన్నాడు? సికింద్రా. ఇది ఆగ్రా దగ్గర ఉంటుంది. అక్బర్ యొక్క సమాధి ఆగ్రాలో ఉంది. అక్బరు చిన్న వయసులోనే రాజు అయినాడు కాబట్టి సిసింద్రి అంటాం కాబట్టి సికింద్రా అనాలి. నెక్స్ట్ బ్లాక్ పకోడా అనేటువంటి నిర్మాణం ఏమన్నదంటే కోణార్క్, అంటే ఒడిశా రాష్ట్రంలో ఉన్నది. కోణార్క్ అనే ప్రాంతంలో ఉన్నదనే విషయాన్ని మనము చెప్పవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు ఏడో పాయింట్ చూడండి, ఆనంద భవన్. ఇది ఆనంద భవన్ అనేటువంటిది నెహ్రూ గారి యొక్క ఇల్లు ఇది. ఓకేనా? ఇది ఎక్కడ ఉంటుంది మనకు? అలహాబాద్. అలహాబాద్ అని అంటే మనకు తెలిసిందే ఉత్తరప్రదేశ్. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ నుంచే కదా వీళ్ళంతా కూడా గెలిచడం రావడం అనేది జరిగింది. కనుక ఇవన్నీ కూడా మనము చూసుకుంటూ ముందుకు రావాలన్నమాట. రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశము, కీలకమైన అంశము కూడా మనం చూద్దాం. అంటే examination point of bullet point కావాలి. అమర్నాథ్ గృహ అన్నాడు. అమర్నాథ్ గృహ అనేది ఎక్కడ ఉన్నది అని అంటే ఇది కాశ్మీర్ లోయలో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పవచ్చు. అమర్నాథ్ యాత్ర అంటాం కదా, కాశ్మీర్. నెక్స్ట్ అంబర్ భవంతి అన్నాడు. ఇది జైపూర్లో ఉంటుంది. ఇది అంబర్ భవంతి అనేది జైపూర్లో ఉంది, ఒక అంశం. నెక్స్ట్ 12వ ప్రశ్న చూడండి, దిల్వారా జైన దేవాలయం అన్నాడు. దిల్వారా జైన దేవాలయం అని అంటే ఇది మౌంట్ అబు, ఇది రాజస్థాన్లో ఉన్నదనే విషయాన్ని మనం చెప్పవచ్చు అన్నమాట. ఓకేనా? సో దిల్వారా జైన దేవాలయం ఎచ్చడు కదంటే మౌంట్ అబు అనాలి, అది లేకపోతే రాజస్థాన్ అని అంటాడు. అసలు స్వర్గం అంటే ఇదేనా అనే కాన్సెప్ట్ అంతా కూడా అక్కడే ఉంటుంది అన్నమాట. దిల్వారా జైన్ టెంపుల్ అసలు ఆర్కిటెక్చర్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అంతే, అట్లా ఉంటుంది. రైట్. నెక్స్ట్ బృహదీశ్వరాలయం చూడు, బృహదీశ్వరాలయం తంజావూరులో ఉంటుంది. ఇది అంటే తమిళనాడు రాష్ట్రంలోనే ఉంటుంది అనమాట బృహదీశ్వరాలయం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది చోళుల యొక్క కాలంలోనే ప్రఖ్యాతిగాంచింది బృహదీశ్వరాలయం అనే విషయాన్ని కూడా మనం చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ చెన్నకేశ్వరాలయం. ఈ చెన్నకేశ్వరాలయం ఎక్కడున్నది? బేలూరులో ఉంది. బేలూరు అనగానే ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట. ఇప్పుడు చెన్నకేశ్వర స్వామి టెంపుల్ అనగానే సో లార్డు విష్ణుమూర్తి అనే విషయం మనం చెప్పవచ్చు. ఈ చెన్నకేశ్వర స్వామి టెంపుల్ని హోయసాలులు నిర్మించారు అనే విషయం మనం చెప్పవచ్చు. అసలు నవ్వుతో నా భవిష్యత్ అది అలా ఉంటుంది ఆర్ట్ స్ట్రక్చర్ అన్నమాట, అదన్నమాట. ఎందుకంటే ఆ రాజులు చేసిన కాంట్రిబ్యూషన్ ఏది చెన్నకేశవ స్వామి టెంపుల్లో ఉన్న అదే ఆర్కిటెక్చర్ కానీ, బృహదీశ్వర ఆలయంలో కానీ, దెల్వారా జైన టెంపుల్లో ఉన్నది కానీ, రైట్ ఓకేనా. అసలు చెప్పేదానికి కళ్ళు బయలుగనిపోతాయి, అలా ఉంటుంది వారు. నెక్స్ట్ బులందర్ దర్వాజా, ఇది ఫతేపూర్ సిక్రీలోనే బులందర్ దర్వాజా ఉంటుందనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ అలంపూర్, శ్రీ మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణలో ఉంటుంది అలంపూర్ జోగులాంబ టెంపుల్. ఓకేనా, రైట్. నెక్స్ట్ తీర దేవాలయం, ఎన్నిసార్లు అడిగితే తీర దేవాలయం మహాబలిపురంలోనే కదా ఉంటుంది, మహాబలిపురంలో ఉంటుంది. ఇది పల్లవులు నిర్మించినటువంటి టెంపుల్ అనమాట. తీర దేవాలయం, తీరం సముద్ర తీరం అంటే బంగాళాఖాతం తీరంలో ఉంటుంది, అందుకే తీర దేవాలయం ఉంటుంది. అక్కడే పంచపాండవుల రథాలు కూడా అక్కడే ఉన్నాయనే విషయం కూడా మనం చెప్పవచ్చు. ఓకేనా. అంతా కూడా ద్రవిడ శైలిలో ఉంటాయి. ఏ శైలి? ద్రవిడ శైలిలో ఉంటుంది. మీకు కోర్టు జాబులు కూడా ఉన్నాయి. కోర్టు జాబులకి డిఎస్సి వారికి జీకేకి ఇంటర్లింకు హిస్టరీ ఏరియాలో ఇది చాలా యూస్ఫుల్ అని చెప్తున్నాను. ఓకే రైట్. నెక్స్ట్ వన్ మనకున్నటువంటి తీర దేవాలయం అయిపోయింది, దాంట్లో ఉన్న టెంపుల్ అయిపోయింది. రైట్ ఓకేనా. నెక్స్ట్ అంతే, ఎందుకనంటే వాళ్ళు ఆ పల్లవులు అనగానే ద్రవిడ శైలి అంటాం మనం, తెలిసిందే కదా మనకు. ఓకేనా రైట్. నెక్స్ట్ మనకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్నాం. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే ఇప్పుడు ప్రస్తుతం అది తిరుపతి జిల్లాలో ఉంది. ఏ జిల్లాలో ఉంది అది? ప్రస్తుతము తిరుపతి జిల్లాలో ఉన్నదనే విషయాన్ని మనము చెప్పవచ్చు.
రాష్ట్రపతి భవన్ ఎక్కడున్నది? ఢిల్లీలో ఉన్నది. ఇది మనకు విలువైనటువంటి సమాచారం నేను ఇవ్వటం జరిగింది. ఇది GKకి ఉపయోగపడుతుంది, సైమల్టేనియస్గా మీకు హిస్టరీలో ఉపయోగపడుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, GK అంటే కొత్తదంటే ఏం లేదు. హిస్టరీని, ఎకానమీని, పాలిటీని, జాగ్రఫీని వీటిలన్నిటి కలుపుకుంటేనే వీటిలో ఎప్పుడో ఉన్నటువంటి అంశాలని మనం GK అని చెప్పేసి మనం అంటాం. అంతమించి ఇంకేమీ లేదు. ఓకేనా? రైట్. సో కాబట్టి మీకు మా క్లాస్ మీకు నచ్చినట్లయితే మీరు చేయాల్సినటువంటి చిన్న పని ఏదంటే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వచ్చే కాస్ట్ ఏం లేదు కదా మీకు. మరి అదేవిధంగా మా ఛానల్ GANI STUDIESని సబ్స్క్రైబ్ చేసుకోండి, దానివల్ల కూడా మీకు ఎలాంటి నష్టం లేదు కదా. అదేవిధంగా మా GANI STUDiES యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకోవటం వల్ల మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు. ఓకేనా? మీరు లైక్ చేయడం వల్ల మాకు ప్రోత్సాహం వస్తుంది. నేను ఇంకా కూడా మీకు యాక్టివ్గా మీకు చెప్పాలి, చెప్పాలి, మీ విజయానికి నా చేయి యొక్క సహాయం కూడా ఉండాలని చెప్పేసి నేను అంటున్నాను. ఇవన్నీ కూడా యూట్యూబ్లో పంపిస్తున్నానంటే ఉచితంగా పంపిస్తాను. నేను యాప్లో పెట్టేసి నేనేమో లాక్ చేసి నేను అమౌంట్ ఏం చేయటం లేదు. ఓకేనా? రైట్. సో DSC అభ్యర్థులకి, SGT అభ్యర్థులకి 2వ తారీఖు వరకు ఎగ్జామ్ ఉంది. ఆ 2వ తారీఖు వరకు GANI STUDiES యొక్క యాప్ని, GANI STUDiES యొక్క ఛానల్ని ఉపయోగించుకోండి. ఓకేనా? Right. Thank you.